పవిత్ర రంజాన్ పండుగను పురస్కరించుకుని ముస్లిం సోదరులు పరస్పరం శుభాకాంక్షలు తెలుపుకున్నారు. భక్తి శ్రద్ధలతో సామూహిక ప్రార్థనలు చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలకు ఈదుల్ ఫితర్ పండుగ అంటే ఓ ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉంది. రంజాన్ మాసం పూర్తయిన తరువాత షవ్వాల్ నెల మొదటి తేదీన ఈదుల్ ఫితర్ పండుగ జరుపుకుంటారు. దీన్నే రంజాన్ అని కూడా పిలుస్తారు. ముప్పై రోజుల రంజాన్ ఉపవాసాలు పూర్తయ్యాయి. సహరీ, ఇఫ్తార్ల ద్వారా సహనశీలత, కృతజ్ఞతాభావం అలవడ్డాయి. ఖురాన్ పారాయణం, తారావిహ్ నమాజులు ఆత్మకు నెమ్మదిచ్చాయి. మండే ఎండల్లో రోజాలో ఉంటూ ఆకలిని తట్టుకునే సహనం అలవడుతుంది. ఓ అల్లా, ఇదంతా నీ కృపా కటాక్షాలతోనే సాధ్యమైంది, నీకు వేల వేల శుక్రియా అంటూ అల్లాహో అక్బర్ నినాదాన్ని బిగ్గరగా పఠిస్తూ ఉండగా Tirupati లో ఈద్గా మైదానం పిక్కటిల్లింది. ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. వీరికి వివిధ రాజకీయ పార్టీల ప్రముఖులు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసి ప్రార్థనల్లో పాల్గొన్నారు.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈ రంజాన్ మాసం అతి పవిత్రమైన మాసం. ఈ రంజాన్కు ఒక ప్రసిద్ధి ఉంది. ఖురాన్ పుట్టినప్పటి నుంచి కూడా ఈ రంజాన్ మాసంలో అరవద్దు అరవద్దు ఈ ఖురాన్ పుట్టిన సందర్భముగా ఈ మాసమంతా కూడా ప్రపంచ దేశాల్లో ముస్లిం సోదరులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఖురాన్ చదువుకుంటూ, మసీదులకు వెళ్ళి నమాజ్ చేసుకుంటూ, కుటుంబ సభ్యులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా కలిసి ఇంట్లో కూడా నమాజ్ చేసుకుంటూ కఠిన దీక్షతో ఈ మాసం రోజులు నమాజ్ చేసి ఈ రోజుతో రంజాన్ రంజాన్ వేళ ముగిసిన వేళ, అటువంటి సమయంలో ముస్లింలందరూ సోదర భావంతో, సమతుల్యంతో, సమానత్వంతో అందరూ కూడా కలిసిమెలిసి ఉంటున్నారు. వారికి అల్లా ఆశీస్సులు మెండుగా ఉండాలని, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అల్లా దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముస్లిం సోదరులకు అంటే నాకు ఒక ప్రత్యేక అభిమానం. గత ముప్పై సంవత్సరాలుగా చిత్తూరు పట్టణంలో తాగునీరు లేకపోతే కూడా అందరికి కూడా తాగునీరు ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా మసీదులకు నమాజ్ చేసుకునే వేళ శుభ్రపరచుకునేదానికి నీళ్లు లేకపోతే కూడా ప్రతి మసీదుకి కూడా ట్యాంకర్లతో ఫ్రీగా కూడా సప్లై చేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడ బాత్రూములు, టైల్స్ వేయడం, కుళాయిలు ఫిట్ చేయడం, నీటి వసతి ఏర్పాటు చేయడం, ఇటువంటి మరమ్మతులంతా కూడా చేయడం ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్గా చేస్తున్నాను అనేసి కూడా తెలియ తెలియజేస్తున్నాను.